నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. ఈ వీడియోలో ఒక సరికొత్త టాపిక్ ఉంటుంది. అది తెలుసుకునే దానికంటే ముందు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మన ఛానల్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఏం జరుగుతుంది అనేదంతా గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకా మీ సపోర్ట్ కావాల్సిందే. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ఉందంటే ప్రతి ఒక్క వీడియో మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సోషల్ మీడియా సైట్లు ఉన్నా అందులో షేర్ చేయండి, నాకు హెల్ప్ అవుతుంది, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు చెప్పాల్సిన టాపిక్ ఏంటంటే యూట్యూబ్ వర్సెస్ cinema, ఈ రెండిట్లలో ఏది బెటర్? ఈ కంటెంట్ ఇప్పటి వరకు యూట్యూబ్ చరిత్రలో ఎక్కడ లేదు. ఇదే మన ఛానల్లో ఫస్ట్ టైం రాబోతున్న వీడియో. వీడియో మొత్తం చూడండి, ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చాలామంది యూట్యూబ్ను కెరియర్గా తీసుకోవాలని కూడా ఆలోచిస్తున్నారు, వారికి ఇంకా మంచిగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఎందుకు చెప్తున్నానో మీరు వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంటుంది. So let's get into video. ఇప్పుడు టాపిక్లో యూట్యూబ్ యూట్యూబ్ అనేది చాలా తక్కువతో కూడిన క్రియేటివ్ ప్లాట్ఫామ్. ఎందుకు చెప్తున్నానంటే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మీ దగ్గర వాడే మీ మొబైల్ ఉంటే చాలు. అదేవిధంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక వెయ్యి రూపాయల మైక్ ఉంటే చాలు. దాంతో మీకున్న క్రియేటివిటీ మొత్తం ఈ యూట్యూబ్లో చాలా తక్కువ ఖర్చుతో మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఇది అదే cinema రంగానికి వచ్చినామంటే ఇక్కడ ఒక మనం క్రియేట్ చేయాలంటే ఈ cinema ప్లాట్ఫామ్లో చాలా ఎక్కువ ఖర్చుతో కూడిన ప్లాట్ఫామ్ cinema. సో ఇది రెండవ టాపిక్. యూట్యూబ్లో చాలా తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, అలాగే ఖచ్చితమైన సమాచారాన్ని కూడా యూట్యూబ్లో ఇవ్వచ్చు. అదే cinema రంగానికి చెందిందైతే సమయం చాలా ఎక్కువ తీసుకుంటుంది. అందులో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఊహాజనితంగా మాత్రమే ఉంటుంది, ఏది రియల్ కాదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే. మూడవది వచ్చేసి యూట్యూబ్లో నిజాలు మాత్రమే ఉంటాయి, అబద్ధాలు చెప్పితే కాపీరైట్ స్ట్రైక్స్ పడతాయి, కమ్యూనిటీ స్ట్రైక్స్ పడతాయి. ఇంకా అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటే పర్మనెంట్గా మన ఛానలే డిలీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో ఎటువంటి అసత్యాలు ప్రచారం చేయడానికి ఉండదు. అలా చేసేవారి ఛానల్స్ డిలీట్ అయిపోతాయి. అదే cinema రంగానికి వస్తే cinema రంగంలో అన్నీ ఊహాజనితంగానే ఉంటాయి. వాళ్ళు ఏది చెప్పినా మొత్తం డూప్ కంటెంటే ఉంటుంది. ఆ కంటెంట్కు కాపీరైట్స్ ఉండవు, కమ్యూనిటీ స్ట్రైక్స్ ఉండవు, ఓన్లీ సెన్సార్ బోర్డు మాత్రమే ఉంటుంది. అది కూడా నామమాత్రంగానే ఉంటుంది. అటువంటి cinema రంగంలో దాన్ని మనం ఆధారపడి ఆ సినిమాలు చూడడానికి వెళ్ళినప్పుడు కొన్ని న్యూడిటీకి సంబంధించిన కాపీరైట్స్ అవన్నీ అందులో ఉంటాయి కాబట్టి వాటిని మనం ఆపలేము. నాలుగవది, యూట్యూబ్లో సంపాదించడానికి ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువగా ఉంటుంది. మీకు మొదట్లో చెప్పినట్టు మీరు రెగ్యులర్గా వాడే ఒక మొబైల్, దానికి తోడు ఒక వెయ్యి రూపాయలు మైకు, మహా మహా తక్కువలో తక్కువ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఒక ఐదు వేలు పదివేల లోపు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఒక్కసారి ఛానల్ క్లిక్ అయిందంటే మీకు సంపాదన కూడా ఒకే రకంగా ఉంటుంది. మనకు cinema రంగానికి వచ్చేవరకు ఇందులో సంపాదించాలంటే ఇన్వెస్ట్మెంట్ మీరు వినే ఉంటారు ఇప్పుడు లేటెస్ట్గా, ఈ సినిమాకు ఐదు వందల కోట్లు అయింది, ఈ సినిమాకు వెయ్యి కోట్లు అయింది, భారీ ఖర్చుతో ఈ cinema తీస్తున్నాం అని. ఇటువంటి హై ఇన్వెస్ట్మెంట్ అనేది సినిమాలో ఉంటుంది. దాని నుంచి వచ్చే లాభాలు కూడా హిట్ అయితే వస్తాయి, లేదంటే చాలా దారుణ పరిస్థితిలోకి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్స్ అందరు వెళ్ళిపోతారు. సో ఇది cinema రంగంలో జరిగే పరిస్థితి. ఐదవది, యూట్యూబ్లో అడల్ట్ కంటెంట్కి స్కోప్ ఉండదు. అంటే న్యూడిటీ, సెక్స్ ఇటువంటి సంబంధించిన కంటెంట్కి స్కోపు ఉండదు. ఒకవేళ అటువంటి కంటెంట్ అప్లోడ్ చేసినా యూట్యూబ్ వాళ్ళు twenty four into seven monitoring చేస్తూ ఎప్పటికప్పుడు స్ట్రైక్స్ వేస్తూ కాపీరైట్స్ ఇస్తూ అదేవిధంగా వాళ్ళు అట్లే కొనసాగినట్టయితే ఛానల్ మొత్తానికే డిలీట్ చేసే అవకాశం ఉంటుంది. అదే cinema రంగానికి వస్తే అడల్ట్ కంటెంట్కి స్కోప్ చాలా ఎక్కువ ఉంటుంది. అందులో ఉండేది ఒకటే ఒకటి సెన్సార్ బోర్డు, వాటి నుంచి only pure nudity and sex ఉన్న కంటెంట్ మాత్రమే వాళ్ళు సెన్సార్ వేస్తారు, అది కూడా బ్లర్ వేస్తారు. సో దానివల్ల సమాజంలో చాలామంది దాన్ని చూసి అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా cinema రంగంలో ఉంటుంది. యూట్యూబ్లో ఆ విధంగా ఉండడానికి అవకాశం లేదు. సో ఇది యూట్యూబ్లో ఉండే సినిమాలో ఉండే పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు పాయింట్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే cinema రంగంలో యూట్యూబ్ కన్నా ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఎక్కువగా అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది, ఎక్కువగా డూపింగ్ ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నా సినిమాకే ఇంత క్రేజ్ ఎందుకుంది, యూట్యూబ్కి ఇంత క్రేజ్ ఎందుకు లేదు అని మీకు డౌట్ రావచ్చు, నాకు డౌట్ రావచ్చు, చూసే ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. ఎందుకు అంటే cinema రంగంలో ఆకర్షణీయమైన కల్పిత పాత్రలు ఉంటాయి. అదేంటంటే ఈ ఫైట్స్ కానీ, ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్, ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్ దుంకడం, ఏదో మొత్తం ఊహాజనితంగా ఉంటుంది, అది రియాలిటీ కాదు. దానికి ప్రజలు మనం అందరం ఆకర్షితులు అది అవుతాము. సో దానివల్ల సినిమాకు అంత క్రేజ్ ఉంటుంది. డ్యాన్సులు, పాటలు ఇవన్నీ కల్పితాలు, ఇవన్నీ డూపు. ఇది ఒక అట్రాక్టివ్ ప్రపంచం. ఇది మన అందరిని ఒక చాలా ఆకర్షితం చేస్తుంది ఈ ప్రపంచం, ఈ cinema రంగం. అట్లని అది తక్కువ అని కాదు, అది ముందు మాట్లాడదాం. సో ఈ రకంగా ఉంటుంది. మరి యూట్యూబ్లో ఇంత స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాక, ఇంత ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉన్నాక యూట్యూబ్కు సినిమాకున్నంత క్రేజ్ ఎందుకు లేదంటే, ఇందులో న్యూడిటీ కానీ, సెక్స్, వయలేషన్ ఇటువంటి వాటికి యూట్యూబ్లో ప్లేస్ లేదు. వీటిని ఎప్పటికప్పుడు స్ట్రైక్స్ పడుతూనే ఉంటాయి. ఓన్లీ ఇందులో నిజం, ట్రూత్ ఏదైతే ఉందో అదే ఇమ్మని ఇప్పుడున్న స్ట్రిక్ట్ రూల్స్ యూట్యూబ్లో అప్లై చేసింది. దానివల్ల ఇందులో కల్పిత పాత్రలు ఉండవు, ఇందులో డూప్ ఉండదు, ఓన్లీ రియాలిటీ ఉంటుంది. ఆ రియాలిటీ అనేది కొంచెం అట్రాక్ట్గా ఉండకపోవచ్చు. సో దానివల్ల సినిమాకున్నంత క్రేజ్ యూట్యూబ్కి లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడున్న ఈ జనరేషన్లో యూట్యూబ్ను బేస్ చేసుకొని చాలామంది క్రియేటర్సు, ఆర్టిస్టులు యూట్యూబ్ ప్లాట్ఫామ్ నుంచి cinema రంగానికి వెళ్తురు. ఇది ఎవ్వరు కాదనలేని సత్యం. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ యూట్యూబ్ ద్వారానే ప్రపంచానికి కొన్ని కొందల వందల మంది ఆర్టిస్టులు కానీ క్రియేటర్స్ కానీ పరిచయం అవుతారు. సో అంత గొప్పది ఈ యూట్యూబ్. cinema అనేది తక్కువ కాదు. ఈ యూట్యూబ్ నుంచి సినిమాకు కూడా వెళ్ళి అక్కడ కూడా సంపాదించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే cinema రంగంలో టైం చాలా ఎక్కువ పడుతుంది, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల అది కొంచెం యూట్యూబ్తో పోల్చుకుంటే దాంట్లో టైం ఎక్కువ పడుతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఆ రకంగా మాత్రమే ఈ వీడియో కంపారిజన్ ఉంది, cinema రంగాన్ని తక్కువ చేసి కాదు. సో అర్థం చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ కెరియర్ను యూట్యూబే కెరియర్గా తీసుకొని చేసే ప్రతి ఒక్కరూ cinema రంగంతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీరు ఎక్కువ కంటెంట్ని క్రియేట్ చేయొచ్చు, ఎక్కువ మంది జనాలకు మీ కంటెంట్ రీచ్ చేయొచ్చు, ప్రపంచం మొత్తం రీచ్ ఉంటుంది. ఒక తెలుగు cinema అయితే మనకు ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం పాన్ ఇండియాగా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, కానీ ఇంతకుముందు ఓన్లీ తెలుగు ప్రజలకు మాత్రమే cinema చూసి వాళ్ళకు మాత్రమే రీచ్ అయ్యేది. ఇప్పుడు యూట్యూబ్ ప్రపంచం మొత్తం మన కంటెంట్ రీచ్ అవుతుంది. సో ఇది యూట్యూబ్ వల్ల ప్లస్. ఈ యూట్యూబ్లో మనం ఎంత సక్సెస్ అయినామంటే అంత తొందరగా cinema రంగానికి కానీ మనం అనుకునే గోల్స్ ఏవైతే ఉండేవో వరల్డ్ వైడ్గా మనం రీచ్ అవుతాం. సో ఇక్కడ cinema రంగాన్ని తక్కువ చేసి కాదు, యూట్యూబ్ రంగాన్ని ఎక్కువ చేసి కాదు, ఇది ఒక సరికొత్త టాపిక్, ఒక అద్భుతమైన టాపిక్. ఇది మీరు మంచిగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో నేను ఎందుకు చెప్తున్నాను, యూట్యూబ్ని కెరియర్గా తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్ నుంచే మీరు cinema రంగానికి కానీ మిగతా హైయర్ రంగానికి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ cinema రంగంతో పోల్చుకుంటే. సో దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి, ఈ వీడియోలో ఏ రంగాన్ని తక్కువ చేసి చెప్పట్లేదు, వాటిలో ఉన్న ప్లస్లు మైనస్ల గురించి నేను మాట్లాడడం జరిగింది. చూసారు కదా యువర్స్, ఇది వీడియో. ఈ వీడియోలో యూట్యూబ్ అండ్ cinema అనే రెండు టాపిక్లను కంపారిజన్ చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీకు వచ్చిన ఆలోచన ఏదైతే ఉంటుందో అది కామెంట్ రూపంలో రాయండి. ఇది మంచి కోసమా లేదంటే ఏదైనా కాంట్రవర్సీ కోసం చేసిందా అనేది మీరు మీరు వ్యక్తిగతంగా చూసినాక మీ యొక్క ఆలోచనను కామెంట్ రూపంలో రాయండి. అక్కడ నుంచి నేను చేసి వీడియోను ఇంకా ఏమైనా మీకు సజెషన్లు కానీ నేను చేసింది తప్ప రైట్ అనేది మీకు తెలుస్తుంది. సో ఇది టాపిక్. ఈ టాపిక్ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. యూట్యూబ్ని కెరియర్గా ఎంచుకునే వాళ్ళకి మాత్రం ఇంకా మంచిగా యూజ్ అవుతుంది. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఉందంటే షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఏదైనా కొత్త వీడియో వచ్చిందంటే అది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అక్కడ నుంచి మీరు యాక్సెస్ చేయొచ్చు. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thanks for watching. రేపటి వీడియో కోసం మా ఈ వద్ది క్రియేటివ్ థింగ్స్ మీకు స్వాగతం పలుకుతుంది.